ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? ఇక్కడి నుంచి అమ్మాళ్ళ ఇంటికి వచ్చిన వ్లాగ్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఆ రోజు వచ్చేసరికి నైట్ సెవెన్ అయింది. ఇంకా డిన్నర్ చేసేసి పడుకుని పోయామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ లేచేసరికి నైన్ అయ్యింది. ఫుల్గా పడుకొని లేచేసరికి ఇంకా మా తేజ్ బాబు అయితే స్నానం అయిపోయింది, టెంపుల్కి కూడా వెళ్ళొచ్చాడు మా అన్నయ్య వాళ్ళ బాబు అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ వచ్చేసి టిఫిన్కి పూరి అలాగే పూరి కర్రీ అయితే రెడీ చేస్తుంది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఎక్కువ పడుకోవడానికే చూస్తాను అనమాట. ఇంకా పనులు కూడా అమ్మ ఏం చెప్పదు, అమ్మ వదిన ఇద్దరు చేసుకుంటారు. ఎప్పుడైనా చేస్తే ఇంకా గిన్నెలు కడగడం అనేది చేస్తాను అనమాట. సో పూరి అయితే చాలా టేస్ట్గా బాగుంది, పిల్లలు అందరం కలిసే తిన్నాము. సో అమ్మ అయితే పనులు వచ్చేసి చాలా ఫాస్ట్గా చేసేస్తుంది అనమాట. ఇంకా అమ్మ పూరి కాలుస్తుంటే వదిన వచ్చేసి పూరి చేస్తుంది, నేను వచ్చేసి అలా వీడియో తీసాను అనమాట. తినొచ్చేసి మా వదిన. ఇంకా రెడీ అయిపోయాక అందరం ఇలా కూర్చొని అయితే తినేసామన్నమాట. పిల్లలు కూడా అప్పుడే లేచారు. మా యశమ్మ అయితే వీడియో తీస్తుంది. మా తేజ్ బాబు అయితే తినడానికి ఎంత పేచి పెడతాడో. సో సెల్ ఎక్కువ చూడ్డు కానీ తిన్నప్పుడు మాత్రం ఫోన్ ఉండాలి, ఫోన్ చూసుకునే తింటాడు. చూసారా, అసలు నేను వచ్చిన దగ్గర నుంచి అసలు దగ్గరికి రావట్లేదు, సిగ్గుపడిపోతున్నాడు. మామూలుగా అయితే చాలా బాగా మాట్లాడతాడనమాట. నన్ను చూసి భయపడిపోతున్నాడు ఏమో కానీ రావట్లేదు. ఇంకా పూరి టేస్ట్ అయితే చాలా బాగుంది. సో నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా మధ్యాహ్నం వంట అనమాట. ఏంటంటే అమ్మ వాళ్ళు దసరా ఈ నైన్ డేస్ అమ్మ తినదు, ఇంట్లో మేము తినాలనుకుంటే తెచ్చేస్తారు డాడీ. ఇంకా మార్నింగ్ పూరి తిన్నాం కదా అని ఇంకా తినలేదు, తేలేదు సండే అయినా చెప్పి వెజ్ బిర్యానీకి అయితే రెడీ చేసి ఉంచారు. నేను చేసిందల్లా ఏంటంటే వాళ్ళు రెడీ చేసి ఉంచితే నేను వచ్చేసి ఇక్కడ బిర్యానీ అయితే తాలింపు పెట్టేసాను అనమాట. అమ్మ నువ్వు చేసే అన్నీ రెడీగా ఉన్నాయి, వీడియో తీసుకుంటావు కదా అనేసి అంది. నేను అలాగా అన్నీ ఒక్కోటి అందిస్తుంటే ఏదో నేను చేసినట్టు బిల్డప్ ఇచ్చాను అనమాట. చే తాలింపు పెట్టేసాను బిర్యానీ. ఇంకా అమ్మ వచ్చేసి ములక్ బంగాళదుంప ఇగురు అయితే చేసింది. ఇంకా అది ముందే చేసేసింది అనమాట. వెజ్ బిర్యానీ నేను ఎలా చేస్తానంటే ముందు బిర్యానీ మసాలాలు వేసేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, బంగాళదుంప అలాగే మిల్లి మేకర్ వేసుకుంటే అది కూడా వేసుకొని అన్ని తాలింపు పెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేగాక సో బియ్యం అయితే కడిగేసి ఉంచుకున్నాను. కొద్దిగా పసుపు ఉప్పు అయితే వేసేసి తర్వాత బియ్యం వేసి కొంచెం వేగాక వాటర్ అనేది వేసేసుకోవాలన్నమాట. సో చాలా బాగా వస్తుంది. ఈలోపు అమ్మ తెచ్చి డ్రింక్ తాగు అనిస్తుంది, అలసిపోతున్నావు అని చేసాను. యాక్చువల్గా నేను చేసిందల్లా ఈ తాలింపు పెట్టడమే, అమ్మ డ్రింక్ వేసి ఇచ్చిందనమాట. సో నాకు థమ్స్అప్ చాలా ఇష్టం, తాగకూడదు అన్నారని ఈ మధ్య తగ్గించాము, పిల్లలు కూడా ఎక్కువ తాగేస్తున్నారని చెప్పి కొంచెం డ్రింక్స్ అవాయిడ్ చేద్దామని చెప్పి అయితే తగ్గించాము ఎప్పుడైనా. సో ఇక్కడ వచ్చేసి నేను బియ్యం అనేవి వేగిపోయి అమ్మ అయితే వాటర్ వేసేస్తుంది అనమాట. వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసాను ఉప్పు చూసి. ఇందులో కొంచెం కొత్తిమీర అలాగే బిర్యానీ మసాలా వేసి ఫైనల్గా అయితే మూత అయితే పెట్టేసాను అనమాట.
పక్కన వచ్చేసి అమ్మ ఆలు కర్రీ విజిల్ అయితే పెట్టిందనమాట. విజిల్ తీసి దగ్గరికి అయిందో లేదా అని చూశాను. సో కర్రీ కూడా అయిపోయింది. బిర్యానీ అయితే మూత అయితే పెట్టేస్తుంది అమ్మ. మీలో ఎంతమందికి అమ్మాలు ఇంటికి వస్తే పనులు చేయకుండా రెస్ట్ తీసుకుంటారా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే అసలు ఏ పని చేయను అనమాట. సో ఎప్పుడైనా కొంచెం పని ఎక్కువ అనిపిస్తే కొంచెం గిన్నెలు అనేవి కడిగి పెడతాను అంతే, ఇంకే పని ఉండదు. సో మార్నింగ్ లేచి టీవీ చూడడం, అలాగే ఫోన్ చూసుకోవడం, ఇదే అమ్మతో మాటలు ఇవే అనమాట. ఏమైనా బుక్ చేసినవి ఉంటే ఆర్డర్లు అవి చూసుకోవడం అనే అదే అనమాట నా పని వచ్చేసి. ఇక్కడ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చింది. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకొని నేను వచ్చేసి డిష్లో అయితే వేసేసాను అనమాట. అలా ఉంటే అలా ఉంటే కింద అచ్చులు అయిపోతుంది కదా, సో పొడి పొడిగా ఉండదు. అందుకని ప్రెషర్ పోయాక అన్నం అవని బిర్యానీ అవని ఏదైనా నేను డిష్లో అయితే వేసేస్తాను. ఇక్కడ వచ్చేసి లంచ్ టైం అయితే అయిపోయిందనమాట. పిల్లలు ఇంకా ఆటల్లో ఉన్నారు. అమ్మ వచ్చేసి వడ్డించేసింది. ఇంకా నేను పిల్లలు అందరం మా తేజ్ బాబు అందరం కలిసి తినేసామన్నమాట. మా లక్కీ నవ్వుతున్నాడు, అమ్మ ఎప్పుడు వీడియో తీస్తుంది అనేసి. నేను అడగటం చాలు ఎలా ఉంది అంటే సూపర్ ఉందని చెప్తున్నాడు. మా యశమ్మ అయితే స్కేటింగ్ తొక్కుంటుందన్నమాట. సో తను అలా ఆడుతుండగానే నేను తినిపించేశాను. ఇంకొచ్చేసి ఇదనమాట మధ్యాహ్నం వరకు వ్లాగు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి పిల్లలు నూడిల్స్ అది అడిగారనమాట. మధ్యాహ్నం ఎలాగో చికెన్ వండలేదు కదా అని అమ్మేమో అన్నయ్యకి చెప్తే అన్నయ్య వచ్చేసి నూడిల్స్ అలాగే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చాడు. సో పిల్లలకి చాలా ఇష్టం అనమాట నూడిల్స్. మా యశమ్మ కూడా ఈ మధ్య తింటుంది. ఇంకా అమ్మ వచ్చేసి నాన్ వెజ్ తిందు ఈ నైన్ డేస్. సో మాకైతే వడ్డిస్తుంది అనమాట. మేము తింటానంటే తెచ్చి వండుతారు కానీ అమ్మ అయితే తిందు. సో ఇక్కడ వచ్చేసి అమ్మ నాకైతే వడ్డిస్తుంది అనమాట. కొద్దిగా స్పైసీగా ఉందని చెప్పి నేను లెమన్ అయితే పిండుకున్నాను. టేస్ట్ అయితే బాగుంది. నేను ఇంట్లో చేస్తాను కానీ నాకు పిల్లలకి పెడతాను కానీ నేనైతే పెద్దగా తిన్ను. సో బయట నుంచి తెచ్చింది అయితే నేను తింటాను అనమాట. ఇంకా ఫుడ్ అది అయిపోయాక అమ్మకి అమ్మ చేత తలకి ఆయిల్ అయితే రాయించుకున్నాను. నాకు యష్కి అమ్మ రాసింది. చిన్నప్పుడు అమ్మ మిస్ అవుతాం కదా, అలాగా ఇంకా ప్రతిదీ ఇంక ఇక్కడికి వచ్చానంటే అమ్మ అమ్మతోనే చేయించుకుంటాను. జడలు వేయించుకోవడం కానీ తినిపించడం కానీ. అమ్మ నాకు ఇంటర్ వరకు తినిపించింది. తర్వాత అమ్మ నేను కలిసి తిన్న కలిసి తినేవాళ్ళం అనమాట. ఇక్కడ వచ్చేసి యష్కి కూడా రాసేస్తున్నాము ఆయిల్. సో ఇదండి ఫస్ట్ డే వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.
Thank you for watching. Bye bye.